Journalist TV news కి స్వాగతం. మొన్న ఎన్నికల వరకు గమ్మున గుబాళించిన గులాబీ పార్టీ నేడు అధికారం పోయి వాడిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో అడ్రస్ గల్లంతు అయిన బీఆర్ఎస్ తిరిగి పార్లమెంట్ ఎన్నికల్లో పరువు నిలుపుకోవాలని తెగ ఆరాటపడుతోంది. బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు అసెంబ్లీ ఎన్నికల తర్వాత తొలిసారి ఖమ్మం జిల్లాలో అడుగు పెడుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావును గెలిపించాలని ప్రజల్ని కోరనున్నారు. కానీ ఖమ్మం జిల్లా గులాబీ నేతకు ఎప్పుడు కొరకరాని కొయ్యగా మారింది. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో అయినా తమను ఆదరించాలని బస్సు యాత్రలో భాగంగా ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గంలో అడుగు పెడుతున్నారు. ఆనాడు చెల్లని రూపాయి ఈరోజు చెల్లుతుందనే అంశంపై పొలిటికల్ ఎనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
రాష్ట్రంలో ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అటు కాంగ్రెస్ పార్టీ, ఇటు బీఆర్ఎస్ పార్టీ, మరోవైపు బీజేపీ పార్టీ తమ సత్తా చాటేందుకు ఎవరి వంతు వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఖమ్మం జిల్లాలో మాత్రం ఉన్న ఏకైక పార్లమెంటు నియోజకవర్గం ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గంలో అటు బీఆర్ఎస్ పార్టీ తరఫున నామా నాగేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ తరఫున రామసహాయం రఘురాంరెడ్డి, బీజేపీ తరఫున తాండ్ర వినోదరావు ముగ్గురు కూడా బరిలో నిలిచారు. ప్రధానమైన పోటీ మాత్రం బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్య కొనసాగుతుంది. అయితే బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు 2 రోజుల క్రితం ప్రారంభించిన బస్సు యాత్ర కొంత మిశ్రమ స్పందన లభిస్తుంది. కార్యకర్తలలో జోష్ నింపేందుకు ప్రయత్నం చేస్తున్నా కూడా ఇంకా పాత జ్ఞాపకాలని ఇంకా మర్చిపోలేని పరిస్థితి మాత్రం ప్రజలున్నారు. ఎందుకంటే 2023 నవంబర్లో జరిగిన ఎన్నికల్లో పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన మెజార్టీ ఇవ్వడంతో మొత్తం బీఆర్ఎస్ పార్టీ నేతలు మొత్తం డీలా పడిపోయారు. అయితే ఖమ్మం జిల్లాలో మాత్రం 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా ఆ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలుపొందకపోవడంతో ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున పార్లమెంట్ బరిలో నిలిచిన నామా నాగేశ్వరరావు ఎదురుతున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే తన వ్యక్తిగత చరిష్మా మినహా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులు పూర్తి స్థాయిలలో సహకరించట్లేదనే ఒక చర్చ కూడా కొనసాగుతుంది. దాంతో పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో నిలిచిన నామా నాగేశ్వరరావు ప్రతి నియోజకవర్గంలో తనకున్న పరిచయాలతోటి గతంలో తెలుగుదేశం పార్టీలో ఎంపీగా ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఎంపీగా ఉన్న ఇతరత్ర అంశాలను ఆధారం చేసుకొని కార్యకర్తల్ని, నాయకుల్ని కొంత కార్యోన్ముఖులు చేసేందుకు ప్రయత్నం చేస్తారు. అయితే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఖమ్మం పర్యటన మీద కొంత కార్యకర్తలలో మాత్రం ఆశలు నెలకొన్న ఆ ఆశలు మాత్రం ఓటు రూపంలో నిరాశే కలిగించే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే 2014 టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఖమ్మం జిల్లాలో ఆ పార్టీకి చెప్పుకోదగ్గ అసెంబ్లీ స్థానాలంటూ ఎక్కడ కూడా ఎప్పుడు కూడా గెలవలేదు. ఎప్పుడు గెలిచినా ఒక్కటే, ఆ రెండుసార్లు కూడా 2014, 2018లో ఒకే ఒక ఎమ్మెల్యే గెలిచారు. 2023లో ఆ ఒక్క ఎమ్మెల్యే కూడా గెలిచినా తిరిగి కాంగ్రెస్ గుడి చేయడంతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఆ పార్టీకి చెప్పుకోదగ్గ ప్రజాప్రతినిధి లేరని చెప్పవచ్చు. ఆ పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ తాతా మధు లేదా రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర లేదా పార్థసారథి రెడ్డి, వీళ్ళ ముగ్గురు కూడా నామినేట్ ఏదైతే వద్దిరాజు రవిచంద్ర కానీ పార్థసారథి రెడ్డి నామినేట్ ద్వారా రాజ్యసభకు ఎన్నికైన నేపథ్యంలో ఈ ముగ్గురే జిల్లా మొత్తం మీద మూడు సామాజిక వర్గాల పరంగా తిరిగినా బీఆర్ఎస్ పార్టీని గెలిపించే స్థాయి మాత్రం లేదని చెప్పవచ్చు. ఎందుకంటే పార్థసారథి రెడ్డి ఎప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు. వద్దిరాజు రవిచంద్ర తన సామాజిక వర్గ బలం తప్ప ఇతరత్ర బలాలంటూ కూడా ఏమీ ఆయన దగ్గర లేకపోవడం కూడా కొంత మైనస్ అని చెప్పవచ్చు. ఇక తాతా మధు విషయం చూసుకుంటే ఆయన అందరి వాడిగా ఉంటూనే ఎవరికి ఎవరు కాని వాడిగానే కొనసాగుతున్నారు. దీంతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ నామకే వస్తేగా కొనసాగుతుంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో చెల్లని రూపాయి 24 పార్లమెంట్ ఎన్నికల్లో చెల్లుతుందా అనే చర్చ కూడా కొనసాగుతుంది. మొత్తం మీద నామా నాగేశ్వరరావు భుజస్కంధాల మీదనే బరువు బాధ్యత మొత్తం పెట్టడంతో కకావికలమైపోతున్న నేపథ్యంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు పర్యటన కొంత ఊపు తెస్తుందని చెప్పి నామవర్గం అంచనా వేస్తుంది. ఆ ఊపు ఎంతవరకు ఓట్ల రూపంలో మలుస్తుందో వేచి చూడాలి.